జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఫిబ్రవరి మాసమైనటువంటి ఈ రెండో నెలలో మకర రాశి అయినటువంటి ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి మకర రాశి కలిగిన వారి యొక్క ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. 1వ తారీఖు శనివారము తదియాతో మొదలుకొని 28వ తారీఖు శుక్రవారము అమావాస్యతో ముగిసేటటువంటి ఫిబ్రవరి మాసం 1 నుంచి 28 రోజుల వరకు ఏదైతే మకర రాశి కలిగిన వారికి గతంలో మనము రాశి ఫలితాలను బట్టి చెప్పేవాళ్ళం. కానీ ఇక్కడ ఈ సంవత్సరం నుంచి కొత్తగా మనము ఇటు రాశి ఫలితాలని ఆ రాశి కలిగినటువంటి యొక్క నక్షత్ర ఫలిత ప్రభావాలను కూడా అనుసంధానం చేసి ఆ రెండింటిని పరిస్థితులను పరిగణనలో తీసుకొని తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఏదైతే ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలు కలిగిన వారు, అలాగే శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు కలిగిన వారు, తర్వాత ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు కలిగిన వారు, ఏదైతే మనం ఈ నక్షత్రాలు కలిగినటువంటి పాదాలను కూడా అనుసరణ తీసుకొని మకర రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో వివాహం అయిన వారికి, వివాహం కాని వారికి, కొంత వ్యక్తిగత సంబంధాలు ఉన్నవారికి, లేని వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ రెండో నెల ఫిబ్రవరి మాసం 1వ తారీఖు నుంచి మొదలై 29, 28 గడిచేలోపు ఏ సమస్య కలిగిన వారికి ఏ టైంలో ఏ విధంగా వర్తించేటటువంటి పరిస్థితులు జరుగుతాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు అన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులు ఎవరైతే ప్రజెంటు అంటే ఇరువురు మధ్య ఏ సమస్య లేకుండా ప్రశాంతంగానే ప్రేమికులుగా ఉంటూ ఏదైతే వాళ్ళ జీవన విధానం నడుస్తూ ముందుకు వస్తూ ఈ ఫిబ్రవరి సమయం ఎప్పుడైతే టచ్ అవుతారో ఈ 1 నుంచి 20 తారీఖు మధ్య కాలంలోపు మాత్రము తప్పకుండా వీరికి కొన్ని సమస్యలు తగులుకునేటటువంటి సందర్భాలు అధికంగా ఉన్నాయి. అవి ఏమిటంటే వీరి ప్రేమకు సంబంధించి కొంతమంది వీరిని విడతీసేటటువంటి ప్రయత్నాలు. సహజంగా మకర రాశి కలిగిన వారు కాస్త గోప్యము, జాగ్రత్తగా, తొందరగా బయటపడకుండా వాళ్ళ ప్రేమ విషయాన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ కాస్త తొందరపడి వాళ్ళ నలుగురిలో నవ్వులు పాలయ్యేటటువంటి ప్రయత్నం కాకుండా నాలుగు వైపులు ఆలోచన చేస్తూనే వెళ్తారు. కానీ అటువంటి పరిస్థితులలో ఎక్కడా కూడా ఎదుటివారి చేతుకుండా మనం నవ్వించుకునే పరిస్థితి రాకూడదు, జాగ్రత్తగా బతకాలన్న ఆలోచన వీళ్ళకి అధికంగానే ఉంటుంది. కానీ ఈ పరిస్థితుల్లో ఈ రాశి కలిగినటువంటి వారికి ఇప్పుడు ఈ ఫిబ్రవరి మాసం 1 నుంచి 20 తారీఖు మధ్యలో మాత్రము ఏదైతే కొన్ని సందర్భాల్లో వారు చెడిపోకూడదు అనుకుంటారో అటువంటి సందర్భ సమయ పరిస్థితులు జరగడానికి ఎక్కువగా ఆస్కారాలు ఉన్నాయి.
వీరు నవ్వులు పాలవటం కానీ, ఒకరి నుంచి ఒకరు మోసపోయామని చెప్పి నలుగురిలో కొంతమంది ఎగతాళి చేసేటటువంటి పరిస్థితులు రావటం కానీ, మ్యాక్సిమం ఇరువురు మధ్య మంచిగా ఉండి ఏ లోపాలు వారి ఇరువురు మధ్యలో ఐడెంటిఫై చేయకోకుండా కలుసుకొని బతుకుతున్న వారి మధ్య కొంతమంది కావాలని చెప్పే లేనిపోయిన సమస్యలను సృష్టించి విడగొట్టి విడదీసి వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవడానికి మీ ఇరువురు మధ్య లేనిపోయిన సమస్యలు సృష్టించడానికి కూడా కొన్ని పరిస్థితులు పరిణామాలు తప్పకుండా జరిగే అవకాశం ఉంది ఒకటి. ఇక రెండోది, మీ ప్రేమ వ్యవహారానికి సంబంధించి కుటుంబంలో తల్లిదండ్రుల నుంచి కొంత వ్యతిరేకతలు రావటం, బంధుమిత్రుల నుంచి కొంత వ్యతిరేకతలు రావటం, కొన్ని కేసులను, సమస్యలను, ఇబ్బందులను ఈ తరహా సంబంధించినటువంటివి కూడా కొన్ని వ్యతిరేకతలు ఏర్పడే పరిస్థితులు జరగటం, మీ ప్రేమని పెద్దవాళ్ళకు చెప్పి ఒప్పించుకోవాలనేటువంటి ప్రయత్నాలలో మీరు కొన్ని ఆలోచనలు, సంకల్పాలు కోల్పోయి అక్కడ మీకు మీరుగా దూరం అయ్యేటటువంటి పరిస్థితులు కుటుంబీకుల వల్ల జరిగేటటువంటి ప్రమాదాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఒకటి మధ్య వాళ్ళ వలన, ఇంటి పరిస్థితుల వలన, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల వలన, ఈ సందర్భాల వలన మీరు కొంత నవ్వులు పాలవటము, మీరు నమ్ముకున్న వారు దూరం అవటము, విడిపోయే పరిస్థితులు జరగటానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. ఇక రెండో అంశం ఏమిటంటే, ఇంతకు ముందు కాలంలో ప్రేమికులుగా ఉండి విడిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వారు తిరిగి కలుసుకోవడానికి ఈ సమయకాలంలో మీరు ఈ నెల 18 తర్వాత నుంచి మీరు 28 లోపు, 27 లోపు ఏదైతే దూరమైన వారు తిరిగి కలుపుకోవడానికి చేస్తారో ప్రయత్నాలు, ఇంతకుముందు ఇష్టపడి కానీ ప్రేమించుకొని కానీ వివాహం చేసుకుందామని కలిసి చాలా దగ్గరికి వెళ్ళి ఆ తర్వాత ఇంటి పరిస్థితుల వల్ల, కుటుంబ పరిస్థితుల వల్ల, మధ్య వ్యక్తుల వల్ల పడకో దూరం అయిపోయి మధ్యలో సంబంధాలు తెగిపోయి ఫోన్లు చేసినా ఏది చేసినా సమాధానం లేకపోవటం, ఫోన్లు స్విచ్ ఆఫ్ అయిపోవటం, ఒకరికొకరికి సమాధానం కాంటాక్ట్ లేకుండా తెగిపోయి అయినా వారి మీద ప్రేమ పోక బాధపడుతూ ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలంలో మాత్రము కొంత వారి నుంచి ఎదురవటము కానీ, వారి నుంచి కాస్త మీకు అనుకూలం రావటం కానీ, వారంతట వారు తిరిగి తెలుసుకొని మీ దగ్గరికి రావటం కానీ ఈ సమయంలో జరిగేటటువంటి పరిస్థితి మాత్రం తప్పకుండా జరుగుతుంది. అదే మాదిరిగా ఈ రాశి గలటువంటి వారిలో తమ ప్రేమించిన విషయాన్ని ప్రేమించిన వ్యక్తికి తెలియపరచాలా వద్దా అనేటటువంటి అంశాన్ని పరిశీలన చేసినట్టయితే చాలామందిలో వారు ఏదైతే మనసులో ఒకరి మీద ఇష్టపడేటటువంటి వారు 2-3 కేటగిరీలుగా ఉంటారు. ఒకటి, ప్రేమికుల మధ్య ఏర్పడేటటువంటి ఇష్టంలో చెప్పుకోవాలా వద్దనేది కొంత, కొన్ని సందర్భాల్లో ఉద్యోగాల దగ్గర అక్కడ ఏర్పడేటటువంటి ప్రేమ, తర్వాత కొంతమంది బంధుమిత్రుల దగ్గర స్నేహితులు బంధువులు ఏర్పడే ప్రేమలు కొన్ని, వివాహమైన వాళ్ళు, వివాహం కాని వాళ్ళు, తర్వాత కొంతమంది అన్ఎక్స్పెక్టెడ్గా కొంత వివాహేతర సంబంధాల గురించి ఆలోచించిన వాళ్ళు, ఇలా ఏ పరంగా అయినా సరే ఆ పరిచయాల్ని వేరే రకంగా ప్రేమగా మలుచుకోవడానికి చెప్పాలా వద్దా, తెలియపరుచుకుంటే మంచిదా కాదా అనుకునే అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మీరు తెలియపరుచుకోవడం అనేది ఈ మాసం ఫిబ్రవరి మాసము 17 నుంచి 22 వ్యవధి కాలంలో మీరు తెలియపరుచుకోవడం వలన కొంత మీకు పరిస్థితులు అనుకూలంగా మారటం కానీ, అంటే మనకి చెడుగా అవతల వాళ్ళ నుంచి రాకోకుండా, మన సమస్యలు పడకోకుండా, ఇంకొక రకంగా మన మీద ఎలిగేషన్స్ రాకుండా జరిగేటటువంటి పరిస్థితులు కరెక్ట్గా ఉంటాయి. దాన్ని బట్టి ఈ సమయం ముందు మీరు తెలియపరుచుకోవడం మంచిది. అలాగే కొంత వివాహేతర సంబంధాలతో కొంతమంది ఇబ్బందులు పడుతూ, తర్వాత కొన్ని అక్రమ సంబంధాలతో పెళ్ళైనటువంటి వారు పరస్త్రీలు పరాయి ఆలోచనలు పరాయి వాళ్ళ మార్గంలో నడుస్తూ కుటుంబాలను ఆగం చేసుకొని భార్యాభర్తల మధ్య సరిలేనటువంటి సౌఖ్యతలను కొన్ని చూస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువగా సంప్రదిస్తున్నటువంటి వాళ్ళు కూడా చాలామంది అటువంటి సమస్యలతో బాధపడే వాళ్ళని మన ఈ మధ్యలో కూడా చాలామంది ఆ సమస్యలతో మా దగ్గరకు వచ్చి కలిసి ఆ సమస్యలతో వేదన పడుతున్న వాళ్ళని చూస్తూ ఉన్నాం. ఇప్పుడు డబ్బులు కాడ వచ్చిన సమస్య అయితే ఇంట్లోనూ అయిన వాళ్ళ బంధువులు ఎవరో ఒకరు ఇస్తారు, అప్పు సొప్పులు ఉంటే కష్టపడి తీర్చుకుంటారు. లేదు వస్తువు స్థలం పొలం అయితే మన తలరాత ఉంటే అలా జరుగుతుంది అనుకుంటారు. ఈ సమస్యల వలన భర్త భార్యల మధ్య వచ్చేవి వేరు, వాటి వల్ల ఇడిపోయే అవకాశం ఉండదు. కానీ పరాయి వాళ్ళు అత్తమామలని, అన్నదమ్ములని, ఆడబిడ్డలని, బంధుమిత్రులు చెప్పుడు మాటల వలని విడిపోయే కొన్ని భర్త పరాయి మార్గంలో బతుకుదెరువుకు వెళ్తూ పరస్త్రీ వ్యామోహంలో, స్త్రీ పరాయి వ్యక్తి ఆలోచనలు, ఇరువురు మధ్య పరాయి చెడు ప్రభావాలు వ్యక్తులు సంభవించి కొంతమంది ఇరువురు జీవితాల్లో వేరే కొన్ని జీవితాలు ప్రవేశించినప్పుడు ఆ జీవితం అస్తవ్యస్తమయ్యేటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఆ తరహా పరిస్థితుల వల్ల బాధపడుతూ కోర్టు సమస్యలని, ఇబ్బందులని కలిసి లేక 10 మందిలో నవ్వులు పాలయ్యి భర్త భార్య ఒకరికొకరికి సంబంధం లేకుండా ఎవరికి వారు యమునా తీరవుతూ వేదన పడుతున్నటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో వాటికి ఈ ఫిబ్రవరి మాసము 5వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు ఆ సమస్యలను స్వస్తి పలకడానికి ఈ సమయకాలం చాలా సమాధానంగా ఉంటుంది. కాబట్టి ఇంతకుముందు ఏదైనా ప్రయత్నాలు చేసిన అవని ఉంటే ఈ సమయంలో ప్రయత్నించండి, తప్పకుండా మీకు అనుకూలంగా మారతాయి. తర్వాత ఆ సమస్యల నుంచి మీరు బయటపడటానికి చేసే ప్రయత్నాలు కూడా తప్పకుండా ఈ సమయకాలం మీకు వర్తిస్తుంది. ఇంకొక అంశం ఏమిటంటే, మనకు సమయం పరిస్థితి అనుకూలంగా ఉన్నప్పుడు మనం ఏదైనా చేస్తే అది తప్పకుండా మనకు మంచి రిజల్ట్ ఇస్తుంది. మనకు అనుకూలం లేని సమయంలో చిన్న సమస్య కూడా పేరు పెద్దదిగా మారుతుంది. ఇప్పుడు ఈ సమయంలో భార్యాభర్తల మధ్య ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే సర్దుకుపోయి కలిసి బ్రతకడానికి మకర రాశి కలిగినటువంటి జాతకులకు అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ సమయంలో మీరు చేసే ప్రయత్నాలు మంచి సంకల్పం ఇస్తుంది. కాబట్టి ఈ టయాల్లో ప్రయత్నం చేయండి. అదే మాదిరిగా చాలామంది చదువుకునేటటువంటి స్టూడెంట్స్లో కానీ, తర్వాత ఉద్యోగాలు చేస్తున్నటువంటి యువతి యువకులలో కానీ, సాఫ్ట్వేర్ రంగాలు, తర్వాత IT రంగాల్లోనూ, ఇకపోతే ఏదైతే గవర్నమెంటు ప్రైవేట్ రంగాల్లో చేస్తూ అక్కడ బతుకుదెరువు చేస్తూ అక్కడ ప్రేమలు పడటం, ఇష్టపడటం, కొన్ని రోజులు కలిసి తిరగటం, కలిసి ఉండటం, తీరా వివాహాలు అనుకునే సమయానికి దూరం అవటం, కొంతమంది చదువుల కోసం ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ ప్రేమించి అక్కడ ఇష్టపడి అక్కడ మనస్ఫూర్తిగా ప్రేమలు పడి అక్కడ తీరా కొన్ని సమస్యలు ఎదురై ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తెలిసి అక్కడ వీళ్ళు సఫర్ అవటం, కొన్ని రోజులు స్నేహంగా కలిసి బతికిన తర్వాత ఒకరికొకరికి సంబంధం లేకుండా పోవటము, ఒకరి మీద ఒకరికి ఇష్టం లేకుండా పోవటము, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, పరిస్థితులు కుదరట్లేదు, మా బామ్మకు ఆరోగ్యం బాగాలేదు, మా తాతకు ఆరోగ్యం బాగాలేదు, ఈరోజు కుదరలేదు, ఇంటిలో పక్కింటిడు ఒప్పుకోలేదు, పైనింటిడు ఒప్పుకోలేదు, ఇలా ఏదో ఒక వంకలు చెప్పి కులాలు మతాలని చెప్పి ప్రేమకు రానటువంటి అడ్డుని కూడా ఆ టయానికి చెప్పి తప్పించుకునేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ఆ తప్పించుకున్న వారు చేసినటువంటి బాధ వల్ల బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ ఫిబ్రవరి మాసకాలము, ఈ మాసం అంతా కూడా అంటే ఈ నెలకాలం అంతా కూడా వారి బాధ నుంచి బయటపడటానికి, ఆ సమస్య నుంచి కోలుకోవడానికి ఒక చక్కటి సమయము, సందర్భము వారికి అనుకూలంగా మారేటటువంటి యోగంగా ఈ సమయకాలం ఉంటుందని తప్పకుండా తెలియపరుస్తూ, అలాగే మీ వ్యక్తిగత జీవితంలో చాలామంది కూడా మనకు అనుకూలంగా ఉన్నటువంటి వారు చాలా ఏళ్ళుగా ప్రేమికులుగా ఉన్నవారు అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోవడం చూస్తూ ఉంటాము. చక్కగా తల్లిదండ్రుల మాట గిరిదాటని పిల్లలు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అసలు వాళ్ళ మాట పట్టించుకోకుండా చేజారిపోయే వాళ్ళని చూస్తూ ఉంటాము. ఎంతో అన్యోన్యంగా కలిసి బతికినటువంటి భార్యాభర్తలు కూడా ఎవరికి వారు సంబంధం లేకుండా పోయి నలుగురిలో నవ్వులు పాలయ్యి చూస్తూ ఉంటాం. కొంతమంది చాలా కాలం కలిసిన వివాహేతర సంబంధాల్లో కూడా అన్ఎక్స్పెక్టెడ్గా సావు బతుకులు ఏంటో తెలియని పరిస్థితుల్లో అవమానాల్లో బాధల్లో పడి ఏడ్చి బాధపడే వాళ్ళని గమనిస్తూ ఉంటాం. ఇలాంటి ఏ సమస్యలైనా ఉన్నప్పుడు దాన్ని ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవడం కన్నా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటము, ఇంకా దానికి సంబంధించిన తగు సలహాలు సూచనలు మీకు తెలియకపోతే కింద కనబడుతున్న నెంబర్లను సంప్రదించి మీరు కన్సిడర్ చేయగలిగినట్టుగైతే 100కు 100% మీ సమస్యకు పూర్తి పరిష్కారం చేయడం కూడా జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.